విష్ణు స్వరూపంగా భావించే సాలగ్రామాలను ఏ కీటకం చెక్కుతుందో తెలుసా? ఈ సాలగ్రామాలు అనేవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి శివ సాలగ్రామాలు అయితే రెండు విష్ణు సాలగ్రామాలు. అయితే ఎక్కువ మంది విష్ణు సాలగ్రామాలనే చూస్తారు. అయితే శిల శివ సాలగ్రామాలు కూడా చూస్తారు, కానీ అవి లింగాకారంలో ఉంటాయి. అయితే ఈ సాలగ్రామాలను వజ్రకీటి అనే కీటకం చెక్కుతుంది. ఈ కీటకం గండకీ నదిలో ఈ సాలగ్రామాలు అనేవి ఎక్కువగా లభిస్తూ ఉంటాయి. ఈ గండకీ నదిలో ఈ కీటకం చేరి ఆ విష్ణు స్వరూప అవతారాలు అంటే దశావతారాలలో ఈ వజ్రకీటి అనే కీటకం ఈ సాలగ్రామాలని చెక్కుతూ ఉంటుంది. అయితే ఈ సాలగ్రామాలు అనేవి గండకీ నదిలో లభించడానికి గల కారణం ఏమిటంటే, ఈ గండకి అనే ఆవిడ ఒక పురాణాల ప్రకారం ఒక వేశ్య. ఈమె తన దగ్గరికి వచ్చే పురుషులకు సుఖాన్ని ఇస్తూ ఉండేది. అయితే ఒకరోజు ఒకతన్నే భర్తగా స్వీకరించేది. అలా విష్ణుమూర్తి ఒకరోజు ఆమె దగ్గరికి వెళ్ళగా కురూపి అవతారంలో వెళ్తాడు. ఆమె చిరాకు పడకుండా తనకు తలదువ్వి స్నానం చేయించి మంచి బట్టలు ధరింపజేసి భర్తగా స్వీకరిస్తుంది. అయితే ఆమె యొక్క సహనానికి విష్ణుమూర్తి మెచ్చి ఏం వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు నువ్వు నా కడుపును పుట్టాలి అని కోరుతుంది. అలా గండకీ నదిలో ఈ విష్ణుమూర్తి యొక్క